ఈ రోజైతే మా ఇంట్లో పరమశివుని అనుగ్రహంతో ఉమ్మెత్త పువ్వులైతే పూసాయండి. అది కూడా ఒక వింతేనా అనుకుంటారండి. కానీ భక్తి మార్గంతో ఆలోచిస్తే నాకైతే అది శివానుగ్రహమేనండి. ఎందుకంటే ఈరోజు పూసిన పువ్వుల సంఖ్య 11. 11 అంటే చాలా మందికి తెలిసే ఉంటుంది కదండి. ద్వాదశ జ్యోతిర్లింగాలండి. ఒక్కొక్క లింగానికి ఒక్కొక్క ఉమ్మెత్త పువ్వు చొప్పున నేనైతే స్వామివారికి ఒక్కొక్క స్తోత్రం చదువుతూ ఇలా స్వామివారికి సమర్పించాను. సౌరాష్ట్రే సోమనాథం చ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన్యాం మహాకాలం ఓంకారమమరేశ్వరం ప్రజ్వల్యాం వైద్యనాథం చ ఢాకిన్యాం భీమశంకరం సేతుబంధే తు రామేశం నాగేశం దారుకావనే వారణాస్యాం తు విశ్వేశం త్రయంబకం గౌతమీ తటే హిమాలయే తు కేదారం ఘృష్ణేశం చ శివాలయే. ఏతాని జ్యోతిర్లింగాని సాయం ప్రాతః పఠేన్నరః సప్త జన్మకృతం పాపం స్మరణేన వినశ్యతి. అంతా నాకైతే ఆ శివానుగ్రహం అండి.